హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఆస్కార్ అకాడమీకి కొత్త సభ్యులుగా రాజమౌళి గారిని, ఆయన సతీమణి అయిన రమా రాజమౌళి గారిని అయితే ఆహ్వానించారు. మరి ఏంటి అసలు అంటే ఇప్పటివరకు జక్కన్న డైరెక్షన్లో ఎన్ని సినిమాలు వచ్చాయో మనం చూసాం. లాస్ట్ సినిమా అయితే ట్రిపుల్ ఆర్, అండ్ ఇప్పుడు అయితే సూపర్ స్టార్ మహేష్ బాబుతో కూడా సినిమా తీస్తున్నారు. సో అంటే ట్రిపుల్ ఆర్తోనైతే సినిమా ఖ్యాతిని అయితే మొత్తం వరల్డ్ వైడ్గా అయితే తను పెంచేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఆస్కార్ అకాడమీలో కొత్త సభ్యులు కూడా వాళ్ళని పిలవడం ఒక గర్వకారణంగా అనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఇంకా మరిన్ని విషయాలు మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మన స్టూడియోలో ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు వస్తున్న అంటే ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే జక్కన్న రాజమౌళి గారిని ఇంకా తన సతీమణి అయిన రమా రాజమౌళి గారిని అయితే ఆస్కార్ అకాడమీ కొత్త సభ్యులుగా అయితే ఆహ్వానించారు. సో మరి ఎలా ఉండబోతుంది అని?
సి ఇది ఒక అరుదైన గౌరవం అనే చెప్పుకోవచ్చు. కాకపోతే యాక్చువల్ కొంచెం లేట్గా వచ్చింది. The only reason last ఇయరే ఆల్రెడీ జూనియర్ NTR ని, Ram Charan ని చేర్చారు. వాళ్ళతో పాటు చంద్రబోస్ గారు, సెంథిల్ కుమార్ గారు, అలాగే షాబు సిరిల్ గారు, వీళ్ళందరినీ లాస్ట్ ఇయరే చేర్చగా ఈ సంవత్సరం మళ్ళీ కొంతమంది సభ్యులని, నాలుగు వందల అరవై ఏడు మంది సభ్యుల్ని కొత్త వాళ్ళకి ఆహ్వానం పంపగా వీళ్ళని కూడా అరుదుగా పిలిచారు. రమా రాజమౌళి అండ్ రాజమౌళి గారు ఇద్దరే అనుకుంటా తెలుగు నుంచి. అండ్ మోస్ట్లీ హిందీ నుంచి కూడా చాలామంది ఉన్నారు. మిగతా లాంగ్వేజెస్ నుంచి వాళ్ళ లిస్ట్ ఒకసారి చూసుకుంటే బేసికలీ షబానా అజ్మీ, అలాగే రితేష్ సిద్వానీ, రవివర్మన్, రీమా దాస్, శీతల్ వర్మ, ఆనంద్ కుమార్ టక్కర్, నిషా పహుజా, హేమల్ త్రివేది, గితేష్ పాండ్యా అండ్ వీళ్ళందరూ ఉన్నారు ఆల్ ఓవర్గా. వీళ్ళతో పాటుగా రా రామరాజమౌళి గారు, రాజమౌళి గారు. ఆస్కార్స్ గురించి మాట్లాడితే, అకాడమీ గురించి మాట్లాడితే అసలు ఆస్కార్ ఎలా ఇస్తారు ఒక సినిమాకి అంటే, అకాడమీ మెంబర్స్ ఉన్నారు కదా, వీళ్ళందరిలో ఒక మూడు వందల మంది తలూపితే ఆ సినిమాకి వచ్చేస్తుంది. ఆ మూడు వందల మంది తలూపాలి అంటే ఆ మూడు వేల మందికి వీళ్ళందరూ, ఆ పదివేల మందికి వీళ్ళు చూపించాలి సినిమాని.
ఓకే.
పదివేల మంది చూడరు, వివిధ దేశాల్లో ఉంటారు వాళ్ళంతా ఎక్కడెక్కడ, ఇప్పుడు ఇండియాలో ఇంతమంది ఉన్నట్టుగా. సో వీళ్ళు ఏం చేస్తారు అంటే, లాస్ట్ టైం రాజ రాజమౌళి గారు కూడా ఎప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి తెచ్చారని ఒక అపవాదం వచ్చింది కదా. డబ్బులు ఖర్చు పెట్టడం కాదు, వీళ్ళందరూ సినిమా చూపించాలి. క్యూబ్ లాంటి చిన్న చిన్న థియేటర్స్ ఏవో ఉంటాయి కదా మామూలుగా, ఇప్పుడు మన ప్రసాద్ ల్యాబ్స్ లాంటివి చిన్న చిన్న థియేటర్స్లో ఈ బొమ్మ వేసి అంతమందికి ఆహ్వానాలు పంపిస్తే వాళ్ళందరూ వచ్చి చూస్తారు. మళ్ళీ ఇంకొంతమంది ఇంకొంత, అట్లా ఆ పదివేల మందికి చూపించగలగాలి. నెక్స్ట్ ఎప్పుడైతే అవార్డు టైంలో వాళ్ళు నామినేషన్ టైంలో టిక్కులు పెట్టారు, ఏ ఇది అది కదా మొన్న చూశాను నేను టిక్కు పెట్టేస్తారు, బాగుంటే బాగుందని, బాగాలేకపోతే బాగాలేదని, తర్వాత సంగతి. అలా సాంగ్ చాలా కష్టపడి తెచ్చుకున్నారు. అఫ్ కోర్స్ అక్కడే కొన్నాళ్ళు ఉండి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అద్దెకి తీసుకొని ఓ రెండు నెలలు చాలా కష్టపడి అందరికీ సినిమాని చూపించేసి ప్రమోషన్స్ చేసి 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 మొత్తానికి ఆ పాటకైతే సాంగ్ కట్టబెట్టారు. ఆ టైంలో ఆస్కార్స్లో ఆ సాంగ్ ప్రదర్శనతోనే ఆస్కార్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ అందరు ఎదురు చూసారు, పాటకు వచ్చిందా రాలేదా, వచ్చిందా రాలేదా, హయ్యర్ వ్యూయర్షిప్. అండ్ నెక్స్ట్ వీళ్ళకి అర్థమైంది ఏంటంటే ఆస్కార్ కూడా ఒక ఫంక్షనే, ఒక ఈవెంటే. ఎక్కువ వ్యూయర్షిప్ వస్తే ఛానల్కి కూడా ఎక్కువ బెనిఫిషియల్. సో ప్రపంచవ్యాప్తంగా వచ్చిన టీఆర్పీ వేరు, ఓన్లీ ఇండియాలో వచ్చిన టీఆర్పీ వేరు. లాస్ట్ టైం మన ట్రిపుల్ ఆర్ టైంలో అన్ని ఛానల్స్ లైవ్స్ మన వాళ్ళు కొంచెం హైప్ ఎక్కువ చేస్తారు, తెలిసిన విషయమే కదా. అందుకే మన దగ్గర ఏదైనా బాగుంది అంటే అందరూ చూస్తారు. అలాగే కార్తీక దీపం సీరియల్ ఇండియాలో నెంబర్ వన్, అవునా?
<laughs>
అలాగే బిగ్ బాస్ షో లాంటివి కూడా ఇండియాలో టాప్ రేటింగ్. మన దగ్గర ఏదైనా సరే బాగుంది అంటే అందరూ చూసేస్తారు, దాన్ని చూడనోరు ఉండరు. అలాగే బలగం, అలాగే హనుమాన్, ఇట్లా ఈ రకంగా చెప్పుకుంటే. అండ్ ఇప్పుడు మొన్న ఆస్కార్స్ అది లైవ్ ప్రదర్శన చేసినప్పుడు మన దగ్గర టీఆర్పీ హై వచ్చింది. సో ఇండియన్ సభ్యులని కూడా మనం ఎక్కువ గుర్తింపు ఇస్తే, అన్ని కంట్రీస్ లాగా ఇండియా వాళ్ళకు కూడా ఎక్కువ గుర్తింపు ఇస్తే, అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ టీవీలు చూస్తాయి కాబట్టి మనకు కూడా టీఆర్పీ రేటింగ్ బాగా వస్తుంది. అక్కడ సభ్యులను కూడా కొంచెం గుర్తింపు ఇవ్వండి, ఎవరెవరు ఉన్నారు అని ఇలా భూతద్దం వేసి చూస్తే ఆ కొద్ది మంది వాళ్ళకి కనిపించారు వెలుగులో. అందులో రమా రాజమౌళి గారు అలాగే రాజమౌళి గారు ఇద్దరికి గుర్తింపు వచ్చింది. బట్ యాజ్ యూజువల్గా చెప్పేది ఏంటంటే శంకర్ గారు ఉన్నారు, మోస్ట్ చాలామంది ఉన్నారు కదా, ఈవెన్ పెద్ద పెద్ద సినిమాలు తీసిన వాళ్ళు, మంచి మంచి సినిమాటోగ్రాఫర్స్, మంచి మంచి కొరియోగ్రాఫర్స్ చాలామంది ఉన్నారు మన దగ్గర. వాళ్ళందరినీ కూడా అరుదుగా అట్లా గుర్తింపు వస్తే బాగుండు. బట్ వీళ్ళు అక్కడ దాకా వెళ్ళి వాళ్ళందరికీ కనబడి వచ్చారు కాబట్టి వాళ్ళకి వీళ్ళు గుర్తున్నారు, మిగతా వాళ్ళు గుర్తులేరు. మిగతా వాళ్ళు కూడా పనిలో పనిగా వచ్చి, నేను ఇప్పుడు లాస్ట్ టైం దిల్ రాజు గారు ఏమనంటే బలగం సినిమా నేను ఆస్కార్స్కి పంపిస్తా అన్నాడు, మరి పంపుకోలేదు. ఈసారి ఏమన్నా పంపుతాడేమో లేదో తెలియదు. అలాగే వేరే సినిమాలు కూడా ఇప్పుడు మన కల్కి ఉంది, నెక్స్ట్ అలాగే ఇండియన్ టూ ఉంది, శంకర్ సినిమా గేమ్ చేంజర్ కూడా ఉంది, what ever కొన్ని సినిమాలు ఉన్నాయి కదా ఇప్పుడు సోషియో ఫ్యాంటసీగా వచ్చేవో, లేకపోతే కాంతారా లాంటివో, లేకపోతే ఇట్లాంటివి ఏవైనా సరే డిఫరెంట్ థీమ్తో వచ్చి ఎక్కువ ఆదరణ పొందే సినిమాలు. మన జై హనుమానే తీసుకో ఫర్ ఎగ్జాంపుల్, గ్రాఫిక్ వర్క్ ఎంత బాగుందో అది, అంటే తక్కువ బడ్జెట్లో అంత గ్రాఫిక్ తీయొచ్చు అని నేర్పించారు, ఒక లెసన్ అట్లా. అంటే ఇప్పుడు ఆ గ్రాఫిక్ని హాలీవుడ్ వాళ్ళు తీయాలంటే కొన్ని కోట్లు ఖర్చు పెడతారు. అట్లా అకాడమీ వాళ్ళు గుర్తించాల్సిన మనుషులు అరుదుగా ఉన్నారు. ప్రజెంట్ వీళ్ళ గుర్తింపు వచ్చింది, ఇంకా బోల్డంతమందిని గుర్తించాల్సిన అవసరం కూడా ఉంది,
అంటే ఇప్పుడు ఇప్పటివరకు చూసుకుంటే ఓన్లీ రాజమౌళి గారు, ఇప్పుడు మరి నెక్స్ట్ సినిమా మహేష్ బాబు గారితో కూడా ఉంది. సో ఈ ఈ సినిమాతో ఇంకొంచెం హైప్ వచ్చే, అంటే ఇంకా మన తెలుగు ఖ్యాతిని, అంటే తెలుగు డైరెక్టర్గా తెలుగు సినిమాగా ఇంకొంచెం కూడా హైప్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా మరి?
అవకాశం ఉంది. అండ్ ఆ సభ్యుల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ పరిచయాలు అన్నీ ఉంటాయి. మన సినిమాలు ఏం రిలీజ్ అయినా వాళ్ళ దగ్గరుండి చూపిస్తారు. ఫ్యూచర్లో ఇంకా బోల్డ్ అన్ని ఆస్కార్స్ కూడా మనకి తెలుగు సినిమాకి వచ్చే అవకాశం అయితే ఉంది.
Thank you so much అండి విజ్ఞాన్ గారు.
Thank you so.